అందరికీ అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. ఈ నెల ఒకటో తేదీ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం తాత్కాలికంగా రద్దు. అర్జీదారులు వారి అర్జీలను మీకోసం యాప్ గవర్నమెంట్ వెబ్సైట్లో నందు నమోదు చేసుకోగలరు. జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి. ఈ నెల ఒకటో తేదీ రాజంపేట మండలం బోయపల్లి గ్రామంలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సన్ పర్యటన సోమవారం జరగబోయే ప్రజా సమస్యల పరిష్కార కార్యక్రమాన్ని తాత్కాలికంగా రద్దు చేస్తున్నట్టు జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి ఆదివారం ప్రకటనలో తెలిపారు. అర్జీదారులు ఈ విషయాన్ని గమనించి స్పందన ఫిర్యాదులను సమర్థించేందుకు జిల్లా కలెక్టర్కు రావద్దని కలెక్టర్ శ్రీధర్ చాకబరి ఆ ప్రకటనలో తెలిపారు. అర్జీదారులు వారి యొక్క అర్జీలను మీకోసం యాప్ గవర్నమెంట్ ఇన్ వెబ్సైట్ నందు నమోదు చేసుకోగలరు ప్రకటనలో పేర్కొన్నారు. ఈ నమోదు చేసుకున్న అర్జీ మరియు వారి యొక్క పరిష్కార స్థితి గురించి సమాధానాన్ని తెలుసుకోగలరు. డబల్ వన్ డబల్ జీరోకి నేరుగా సంప్రదించగలరు జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ గారు ఒక ప్రకటనలో తెలియజేస్తున్నారు. ఎందుకని అంటే రేపు సోమవారం ఒకటో తేదీ రాజంపేట మండలంలో బోయపల్లి గ్రామంలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పర్యటించనున్నారు. కాబట్టి ఇక్కడ అన్నమయ్య జిల్లా రాయచోటిలో మన కలెక్టర్ గారు అందుబాటులో ఉండరు. కాబట్టి అందుకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక రేపు తాత్కాలికంగా రద్దు చేయడం జరిగింది. కనుక అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ జిల్లా కలెక్టర్ గారికి రేపు వినతి పత్రాలకి వచ్చేవారు మీకోసం యాప్లో మీరు దాంట్లో డైరెక్ట్గా అప్లై చేసి ఆ తర్వాత డబల్ వన్ డబల్ జీరోకి కాల్ చేసి మీ సమస్యల్ని తెలపగలరు. ఈ విషయాన్ని మన కలెక్టర్ గారు, అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారు చెప్తూ ఉన్నారు. దయచేసి ప్రజలు గమనించగలరు.